ఆ భూములు ఇచ్చే క్రమంలో కొన్ని ఆరోపణలు రావడం సహజం. ఆ ఆరోపణల్లో కొన్ని నిజాలు ఉండడము సహజం, కొన్ని అబద్ధాలు ఉండడము సహజం. ప్రభుత్వాల్లో ఉండే రాజకీయ పెద్దలు అవినీతికి అలవాటు పడి, లేకపోతే ఉన్నంతలో చిలకొట్టుడు కొట్టడానికి అలవాటు పడి ఆ భూముల కేటాయింపులోనో లేకపోతే ఇంకో రకంగానో ఇంకో రకంగానో వాళ్ళ వాటాలు వాళ్ళు తీసేసుకుని పరిశ్రమలకి అడ్డికి పావుసేరు అన్నట్టుగా, చాలా నామకే వాస్తే అన్నట్టుగా తక్కువ, అతి తక్కువ రేట్లకి భూములు కట్టబెట్టేస్తూ ఉంటారు. ఇవి గతంలో చాలా జరిగాయి, చరిత్రలో చాలా జరిగాయి ఇలాంటివి. కొన్నిసార్లేమో ఉద్యోగాలు అక్కడ మనకు అవసరం, పరిశ్రమలు అవసరం అనుకున్నప్పుడు పరిశ్రమలకు రాయితీలు ఇవ్వడం కోసం ప్రభుత్వాలు భూముల్ని రీజనబుల్ రేటుకి లేదా తక్కువకి, చాలా తక్కువకి ఇస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో లీజుకి లీజుకు కూడా ఇస్తాయి, అమ్మడం కాకుండా లీజుకి ముప్పై మూడేళ్ళు, తొంభై తొమ్మిది ఏళ్ళు ఇట్లా లీజుకి ఇచ్చే సందర్భాలు కూడా ఉంటాయి. కాకపోతే వాటికి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఇన్ని ఎకరాలు ఇస్తే ఇన్ని ఉద్యోగాలు కల్పన జరగాలి, ఎకరాకి ఇన్ని ఉద్యోగాలని కొన్ని నిబంధనల ప్రకారం ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పరిశ్రమ దానికి తగ్గట్టుగా ఇన్ని ఉద్యోగాలు ఇవ్వాలి, అది కూడా ఇంత టైం లోపల ప్రారంభం అవ్వాలి, పరిశ్రమ అక్కడ ఏర్పాటు అవ్వాలి, కొన్ని నిబంధనలు పెట్టుకుని ఇస్తూ ఉంటారు. ఇది ఏ ప్రభుత్వం ఉన్నా జరిగే ఒక కామన్ ప్రాసెస్. అయితే మనం ఒకసారి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో చూసుకుంటే ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, ఎన్ని ఎకరాల భూములు కట్టబెట్టారు అంటే లక్షల ఎకరాల భూములు మాయమైపోయాయి. కానీ వచ్చింది ఒక్క పరిశ్రమ కూడా లేదు. వచ్చింది ఏదో రెండో మూడో చెప్తారు, ఐదు వందల ఉద్యోగాలు, రెండు వందల యాభై ఉద్యోగాలు ఏదో చెప్తారు. అవి కూడా అంతకుముందు శాంక్షన్ అయిన వాటినే వీళ్ళు ప్లేస్ మార్చి పేరు మార్చి ఏదో చేసి ఇచ్చారు. చాలా తక్కువ, అవి కూడా ఫింగర్ టిప్స్ మీద చెప్పదగ్గవే ఉంటాయి. అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అటు విశాఖలో కానీ, ఇటు తిరుపతిలో కానీ, కర్నూలులో కానీ, అనంతపురంలో కానీ చాలా ప్రాంతాల్లో చాలా ఇండస్ట్రీస్ వచ్చాయి. ఆ చాలా ఇండస్ట్రీస్కి చాలా భూములు అప్పుడు ప్రభుత్వం ఇచ్చింది, రాయితీలు ఇచ్చింది. ఆ ఇండస్ట్రీస్ అన్నీ ఏర్పాటైనాయి. ఇండస్ట్రీస్ అంటే అన్ని పరిశ్రమలని కాదు, వ్యాపార సంస్థలు కూడా ఏర్పాటయ్యాయి. వాటిల్లో మనం చూసుకుంటే విశాఖపట్నంలో లులు మాల్ కోసం ఇది ప్రభుత్వం ఒక భూమిని ఇచ్చింది. అలాగే టెంపుల్టన్ అనే ఒక ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అనే ఒక సంస్థ కోసం ఇచ్చింది. హెచ్ఎస్బిసి, ఇట్లాంటి చాలా IT, అక్కడ ఒక టవర్సే కట్టారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక తర్వాత మనం అనంతపురం చూస్తే కియా కార్ల పరిశ్రమ వచ్చింది ఆ టైంలోనే.
తిరుపతిలో శ్రీ సిటీలో చూస్తే ఎన్ని రకాల పరిశ్రమలు వచ్చాయో మనం చూస్తున్నాం. అప్పుడు వచ్చిన యాపిల్ ఫోన్ల పరిశ్రమే ఇప్పుడు పరి ప్రపంచానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ ఐఫోన్లు సరఫరా కాబోతున్నాయి. ఎందుకంటే అమెరికాకి చైనాకి మధ్య జరుగుతున్న ట్రేడ్ వార్లో భాగంగా చైనా నుంచి యాపిల్ ఫోన్లు దిగుమతి అమెరికా ఆపేస్తే ఇక మొత్తం అక్కడున్న తయారీ మొత్తాన్ని కూడా ఆంధ్ర ఇండియాకి షిఫ్ట్ చేయాలనే ఆలోచనలో యాపిల్ ఉంది. ఇప్పటికే తిరుపతిలో తయారవుతున్నాయి ఫోన్లు, అవి కూడా ఇక్కడికే వస్తే మొత్తం ప్రపంచానికి సంబంధించిన ఐఫోన్లు అన్నీ కూడా ఇక్కడ నుంచి అవుతాయి. ఆల్రెడీ కొన్ని షామీకి సంబంధించిన ఫోన్లు, టీసీఎల్కి సంబంధించిన టీవీలు ఇట్లాంటి చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇండస్ట్రీస్ అన్ని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో వచ్చినవే. కార్లు కార్ల పరిశ్రమ వచ్చింది, ఇసుజు వచ్చింది, ఇవన్నీ చూస్తున్నాం మనం. ఈ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశ్రమల్ని ఇబ్బడి ముబ్బడిగా ఆకర్షించడానికి చాలా ప్రయత్నాలు చేస్తోంది. ఎందుకంటే ఈ ఆ రాష్ట్రం మీద ఒక ఒక దురభిప్రాయము, దురభిప్రాయం కాదు, ఒక నిశ్చితమైన అభిప్రాయం వచ్చింది పెట్టుబడిదారులకి, పారిశ్రామికవేత్తలకి. ఈ రాష్ట్రంలో కొన్ని అరాచక శక్తులు ఉన్నాయి, ఈ రాష్ట్రంలో మనం పరిశ్రమలు పెడితే మనల్ని చుక్కచుక్కంగా బిజినెస్ చేయనివ్వరు వీళ్ళు అనేది ఒక ముద్ర పడిపోయింది. అది లోకేష్ కూడా చాలాసార్లు చెప్పాడు, ఏ పరిశ్రమ పారిశ్రామికవేత్త దగ్గరికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాడని మీరు ఏమైనా గ్యారంటీ ఇస్తారా మాకు అని అడుగుతున్నారు అని, which is fact. ఆ భయం పారిశ్రామికవేత్తల్లో ఉంది. దాన్ని మెల్లమెల్లగా తొలగించి వాళ్ళని మెప్పించుకొని వాళ్ళని ఒప్పించుకొని పరిశ్రమలు తీసుకొస్తున్నారు. వీటిల్లో చెప్పుకోదగ్గది టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్, టీసీఎస్, అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ. ఈ అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థకి ఆంధ్రప్రదేశ్లో పదమూడు వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడానికి టీసీఎస్ ముందుకు వచ్చింది. దానికోసం ఏ టవర్స్ని అయితే మిలీనియం టవర్స్ అని వైజాగ్లో ఉన్నాయో ఆ టవర్స్లో స్పేస్ ఇవ్వడమే కాకుండా అదనంగా పదమూడు ఎకరాలని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. దానికి ప్రతిగా దాదాపు ప్రత్యక్షంగా పన్నెండు వేలు, పరోక్షంగా మరో ఎనిమిది వేలు, ఇరవై వేల ఉద్యోగాలను టీసీఎస్ కల్పించబోతోంది అతి తక్కువ టైంలోనే దానికి కూడా అనేది చాలా క్లియర్గా టీసీఎస్ తన అగ్రిమెంట్లో ఇచ్చింది. దీనికి సంబంధించి క్యాబినెట్లో రిజల్యూషన్ కూడా జరిగింది. ఇరవై ఒక్క ఎకరాలు మొత్తం. అయితే ఈ ఇరవై ఒక్క ఎకరాలని ఎకరా తొంభై తొమ్మిది పైసలకి రాష్ట్ర ప్రభుత్వం టీసీఎస్కి ఇచ్చింది, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్కి. టాటా కంపెనీకి తొంభై తొమ్మిది పైసలు కూడా అవసరం లేదు, ఫ్రీగా కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు రారు, వాళ్ళని అట్రాక్ట్ చేయాలి. ఒక టీసీఎస్ వచ్చిందంటే ఆ వెనకాల విప్రో వస్తుంది, ఆ వెనక ఇన్ఫోసిస్ వస్తుంది, ఆ వెనక ఇంకో గూగుల్ వస్తుంది, ఇంకొక మైక్రోసాఫ్ట్ వస్తుంది. ఇవన్నీ ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే చైన్ లాగా ఉంటాయి. మన హైదరాబాద్లో హైటెక్ సిటీలో చూస్తే ముందు ఏదో ఒక కంపెనీ వస్తే one by one one by queue కడతాయి. సో అలా అట్రాక్ట్ చేయడం కోసం ప్రభుత్వాలకు కొన్ని వ్యూహాలు ఉంటాయి. సో తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు, బాగానే ఉంది. తర్వాత అర్సా యుఆర్ఎస్ఏ అనే ఇంకొక కంపెనీ, ఈ అర్సా కల్ క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి కూడా ప్రభుత్వం భూములు అలాట్ చేసింది. ఈ ఈ ఈ అర్సా కంపెనీకి భూముల్ని విశాఖలోని మధురవాడ దగ్గర మూడున్నర ఎకరాలు కేటాయించింది. అలాగే కాపులుప్పాడ దగ్గర యాభై ఆరు ఎకరాలు కేటాయించింది. ఈ కేటాయింపులు రూపాయికి దీనికి వీటికి కూడా రూపాయికే ఇచ్చారు అనేది ఇవాళ వైసీపీ చేస్తున్న ఒక ఉద్ధృతమైన ప్రచారం, ఉద్ధృతమైన ప్రచారం, ఉద్ధృతమైన ఆరోపణలు కూడా. చాలా దాడి చాలా ఎక్కువ చేస్తోంది. ఊరు పేరులోని కంపెనీకి లేకపోతే బినామీ సంస్థలకి ఈ రకంగా దోచిపెట్టేశారు అనేది జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు, ఆ పార్టీ నేతలు మాట్లాడుతున్నారు, ఆ పార్టీ కరపత్రమైన సాక్షి కూడా రోజు అవే కథనాలు వండి వారుస్తోంది వండి వారుస్తోంది <coughs> సారీ వండి వారుస్తోంది అని అంటే అందులో వంట ఉంది కాబట్టి నేను ఆ పదం వాడాను, వండి వారుస్తోంది. అయితే ఇందులో నిజమెంత ఇందులో నిజమెంత అని దాన్ని ప్రజలకు చెప్పడంలో ఎక్కడో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కానీ, కూటమి పార్టీలు మూడు పార్టీలు ఉన్నాయి మూడు పార్టీల వైపు నుంచి కానీ, ప్రభుత్వం వైపు నుంచి కానీ సరైన ఎఫర్ట్ జరగలేదు. ఏదో ప్రెస్ నోటో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఇస్తున్నట్టున్నారు తప్ప ఆ అర్సా కంపెనీ మాత్రం దాన్ని ఉర్సా అని రాస్తున్నారు ఇక్కడ పత్రికల్లో, అది అర్సా అని చెప్పి కంపెనీ ప్రతినిధులు చెప్తున్నారు అర్సా అని. అది నక్షత్ర మండలంలో ఒక క్లస్టర్ ని అర్సా అంటారు. ఆ క్లస్టర్ నేమ్నే మేము మా కంపెనీకి పెట్టామని కూడా ఆ కంపెనీకి ప్రమోటర్గా, ఫౌండర్ ప్రమోటర్గా ఉన్న జై తాళ్ళూరి చెప్పారు నాతో. ఏంటి అర్సా అంటే ఏంటి అంటే చెప్పారనమాట. సో అది ఒక అంశం మనం తీసుకోవచ్చు ఇక్కడ. సో ఈ అర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్కి ఇచ్చిన భూమి ఒక చోట యాభై యాభై ఆరు ఎకరాలు, ఒక చోట మూడున్నర ఎకరాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేటాయించింది. దేనికి అంటే IT జోన్లోనే కేటాయించింది. అక్కడ IT పరిశ్రమలు పెట్టడానికి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్రోత్ ఇండస్ట్రీ పెట్టడానికి ఉద్దేశించిన ఒక ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్టు కోసం ఈ భూములు కేటాయించారు. అయితే ఈ భూములు కేటాయించిన దాని మీద జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా ఎవరు మాట్లాడినా టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్కి ఇచ్చిన తొంభై తొమ్మిది పైసల గురించి మాట్లాడడంలా. ఎందుకంటే అది మాట్లాడితే రివర్స్ అవుతుందని తెలుసు. టాటాకి తొంభై పైసలు కూడా కాప ఫ్రీగా ఇవ్వకూడదు కాబట్టి ప్రభుత్వం తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చింది. అందుకని టాటాకి ఎందుకు ఇచ్చారని ఎవరు ప్రశ్నించట్లా. ఈ అర్సా కంపెనీకి ఎందుకు ఇచ్చారనేది ప్రశ్న. ఈ అర్సా కంపెనీకి కూడా ఇవ్వడంలో ఇవ్వడాన్ని ప్రశ్నించడంలో కూడా ఒక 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 కారణం ఉంది. ఏంటి ఆ కారణం అంటే వీళ్ళందరూ తెలుగు వాళ్ళు, వీళ్ళందరూ తెలుగు వాళ్ళు ఆల్మోస్ట్ వీళ్ళందరూ ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు, ఒకరిద్దరు ఖమ్మం జిల్లాకు చెందినవారు ఉన్నారు. వీళ్ళంతా ఎన్ఆర్ఐలు.
అమెరికాలో పరిశ్రమలు పెడుతూ ఐటీలో బాగా గ్రోత్ సాధించిన వాళ్ళు ఇవాళ రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపు మేరకు వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టాలనేది వాళ్ళ కోరిక. పెట్టొచ్చు, తప్పులేదు, వాళ్ళని స్వాగతించాలి, తప్పులేదు. అలాగని వాళ్ళకు కూడా టాటా కన్సల్టెన్సీకి ఇచ్చినట్టు అడ్డంగా అడ్డికి పావుచేరు చొప్పున రాసి పడి చేస్తే అది తప్పు, ఖచ్చితంగా తప్పే. మరి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ సాక్షి వాళ్ళ గెజిట్, వాళ్ళ గెజిట్ కాదు అది కరపత్రం కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఊరు పేరు లేని కంపెనీ అని ఎందుకు అన్నారు అనేది ఒక పాయింట్. తర్వాత మాజీ ఎంపీ, తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలో చేరిపోయిన మాజీ విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని, ఈయన ముందు దీన్ని ఈ సూదిని తీసుకెళ్లి దూడానికి గుచ్చాడు. ఈయన గుచ్చిన దానికి యొక్క అర్థం ఏంటి అంటే, ఇప్పుడున్న విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, కేశినేని శివనాథ్ అంటారు, కేశినేని చిన్ని ఆయన తమ్ముడే, నాని తమ్ముడే చిన్ని. వాళ్ళ అన్నదమ్ములకి పడదు. ఎంత పడదు అంటే మామూలుగా చూస్తే మాత్రం మరి అది మాటల్లో చెప్పలేనంత వైరుధ్యం ఉంది ఇద్దరి మధ్య, వైషమ్యాలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి. అవి ఏం గొడవలు, ఆస్తి గొడవలు, మరి ఇంకేమైనా గొడవలు, మనకు అనవసరం కూడా. సో ఆయన ట్వీట్తో స్టార్ట్ చేశారు కేశినేని నాని. ఏమనంటే ఈ కంపెనీ ఒక ఉల్ఫా కంపెనీ, ఒక ఊరు పేరు లేని కంపెనీ. ఆఫ్టర్ ఆల్ పది లక్షలతో స్టార్ట్ చేశారు, ఈ మధ్యనే స్టార్ట్ చేశారు. దాంట్లో ఒక పార్ట్నరు ఒక పార్ట్నర్గా చెప్పబడుతున్న వ్యక్తి అండ్ ఇప్పుడున్న ఎంపీ, మా తమ్ముడని కూడా అలా, ఇప్పుడున్న విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ఇద్దరు క్లాస్మేట్లు, స్కూల్మేట్లు, ఫ్రెండ్స్, వేరే కంపెనీలో డైరెక్టర్లు. ఈ కంపెనీలో కూడా కేశినేని చిన్ని ఒకప్పుడు డైరెక్టర్గా ఉండేవాడు. వీళ్ళు లోకేష్ని మాయ చేసి, మాయ చేసి కాదు, లోకేష్తో కుమ్మక్కై లేకపోతే లోకేష్ని అడ్డం పెట్టుకుని వైజాగ్లో భూములు కొట్టేశారు అనేది ఆయన చేసిన ప్రధానమైన అలిగేషన్. అక్కడి నుంచి జగన్ అందుకున్నాడు, జగన్ నుంచి వేరే వాళ్ళు అందుకున్నారు. సాక్షికి అదే పని మీద ఉంది. మీరు టీవీ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు సాక్షి యొక్క కథనాలు ఊరికే ఉస ఉర్సాకి అని. అంటే కేంద్ర ప్రభుత్వ సంఘ సంస్థలకు కూడా డబ్బులు తీసుకుని కోట్లు కోట్లు వసూలు చేసి ఇచ్చారు. బట్ ఈ కంపెనీకి మాత్రం ఫ్రీగా ఇచ్చేశారు అనేది సాక్షి పత్రిక చేస్తున్న తీవ్రమైన అలిగేషన్. అసలు ఏం జరిగింది నిజానికి? ఈ కంపెనీకి ప్రభుత్వం భూముల్ని ఊరికే కట్టబెట్టిందా, అడ్డంగా దోచిపెట్టిందా? ఒకవేళ దోచిపెడితే ఇందులో కల్ప్రిట్స్ ఎవరు? ఎందుకు దీన్ని ప్రభుత్వం తరపున ప్రభుత్వ ప్రతినిధులు కానీ పార్టీ తరపున పార్టీ ప్రతినిధులు కానీ ఇంతవరకు తిప్పికొట్టలేకపోయారు? ఇవాళ సాయంత్రం పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్న పట్టాభిరామ్, కొమ్మారెడ్డి పట్టాభిరామ్ దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. అయితే ఇంతకాలం ఎందుకు ఆగాల్సి వచ్చింది? ఇది పదిహేనో తేదీన ఎప్పుడు పదహారో తేదీన మొదలైంది ఈ గొడవ. అది మెల్లమెల్లగా ఊపందుకుని ఊపందుకుని ఇప్పుడు దాకా వచ్చింది. దాదాపు పది రోజుల నుంచి నడుస్తుంటే ఎందుకు దీన్ని చూస్తూ ఊరుకున్నారు అనే దగ్గర కొన్ని అనుమానాలు అయితే ఎవరికైనా వస్తాయి. ఎందుకంటే సమర్థవంతంగా దీన్ని ప్రజలకు తెలియజెప్పకపోతే వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు, భూ అక్రమాలు, భూ దోపిడీయే ఇక్కడ కూడా జరుగుతుంది అని ప్రజలు అనుకునే ప్రమాదం ఉంది. ఎందుకు ఇంత లేట్ చేశారు అనేది ఒక చాలా కీలకమైనది. మీరు ఒకసారి సాక్షి రాసిన ఇది చూస్తే కేంద్ర సంస్థలకేమో కోట్లలో, ఉర్సాకేమో ఊరికే, ప్రతిష్టాత్మక జాతీయ సంస్థలకు మార్కెట్ ధర, బినామీలకు కారు చౌకగా బాబు భూపందేరం. అంటే ఈ కంపెనీలో ఉన్న పార్ట్నర్లందరూ చంద్రబాబు నాయుడు బినామీలు అనేది సాక్షి పత్రిక యొక్క కాన్సెప్ట్ అన్నమాట. ఊరు పేరు లేని ఉర్సాకు విశాఖలో అత్యంత కారు చౌకగా ఎకరం తొంభై తొమ్మిది పైసలకే, ఈ కంపెనీకి ఎకరం తొంభై తొమ్మిది పైసలకే ఇస్తున్నట్లుగా ప్రభుత్వం ఎక్కడా పేర్కొనలేదు. అలాగని ఎక్కడా ఇంతకిస్తున్నామని కూడా పేర్కొన పేర్కొనలేదు. రెండూ వాస్తవమే. సో ఈ ఈ ఈ భూపందేరాన్ని కనుక ప్రభుత్వం ఇప్పుడే క్లారిటీ ఇవ్వకపోతే, దీని నిగ్గు తేల్చకపోతే, మీడియాగా మాలాంటి వాళ్ళు కానీ, లేకపోతే విజిల్ బ్లోయర్స్గా ఉన్న సోషల్ వర్కర్స్ కానీ, లేదా ప్రభుత్వం తనంత తానుగా దీని క్లారిటీ ఇవ్వకపోతే, అర్సా కంపెనీ ప్రతినిధులు దీని మీద ప్రెస్ నోట్ ఇచ్చారు, ఇది అలా కాదని చెప్పి వాళ్ళు చెప్పారు. కానీ లబ్ధిదారుగా ఉన్న కంపెనీ చెబితే ఎవడో నమ్మడం.